హరి ఓం. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబరు ఇరవై ఏడో తారీఖున రెండు వందల యాభైవది.
హ్మ్.
మహర్షిని బాగా ఎరిగిన అతడు వారిని గురించి అమర్యాదగా మాట్లాడాడట. మహర్షిని గురించి బాగా తెలుసుకున్న ఆయనే ఒక మహర్షిని గురించి అమర్యాదగా మాట్లాడాడట.
హ్మ్. హ్మ్.
ఆ ఉదంతం మహర్షిని అడిగాడు ఒక భక్తుడు. ఒక భక్తుడు వచ్చి, భగవాన్ మిమ్మల్ని బాగా ఎరిగిన ఆయనే మీ గురించి అమర్యాదగా మాట్లాడుతున్నాడు భగవాన్ అన్నాడు.
హ్మ్.
మహర్షి అన్నారు, అట్లు చేయడానికి వాడికి నేను అనుమతినిచ్చాను. ఆ అనుమతి ఇప్పటిది కాదు, మునుపెప్పుడో ఇచ్చేశాను వాడికి.
హ్మ్. హ్మ్.
ఇతరులను వారిని అనుసరించనివ్వండి, ఇతరులు కూడా వాడు చేసినట్లే చేయనివ్వండి.
హ్మ్.
వారు నా మట్టుకు నన్ను వదిలితే చాలు. ఒకడు మిమ్మల్ని మీ బాగా తెలుసున్న వాడేను, మీ అమర్యాదగా మాట్లాడుతున్నాడు భగవాన్ అని ఒక ఆయన చెప్పినప్పుడు అలా చేయడానికి వాడికి నేను అనుమతిని ఇచ్చేశాను.
హ్మ్. అది.
నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు అనుకో, ఎలా తోస్తే నువ్వు అలా అను, నువ్వు అనుమతిని ఇచ్చేసాను, ఇప్పుడు కాదు ఎప్పుడో ఇచ్చేశాను.
ఆ! ఆ! అది.
ఇతరులు కూడా వాడు అనుకున్నట్లే అనుకుంటే అనుకోనివ్వండి, నా మట్టికి నన్ను వదిలేస్తే చాలు అన్నారు.
హ్మ్. అది.
వాని ఈ ప్రచారం వల్ల ఎవరూ నా వద్దకి రారా?
హ్మ్.
వాడు నేను చెడ్డవాడని ప్రచారం చేసినంత మాత్రాన వచ్చేవారు రాకపోతారా? ఒకవేళ రాకపోతే ఇంకా మంచిది, నా నెత్తి మీద పాలు పోసినట్లు అవుతుంది.
<chuckles> ఆ!
అపనిందలతో నింపి నా మీద పుస్తకాలు రాసి డబ్బు గడించాడా?
ఆ! ఆ!
మంచిది, నా మీద బాగా అపనిందలు వేసి అపనిందలతో కొన్ని పుస్తకాలు రాసి అవి డబ్బు సంపాదించాడు అనుకోండి, ఇది ఇంకా మంచిది.
హ్మ్. ఆ!
ఇతర పుస్తకాల కన్నా ఇలాంటివే బాగా అమ్ముడుపోతాయి కదా పాపం.
అది. హ్మ్.
విస్సు ఏమో పుస్తకం చూడు ఎన్ని అమ్ముడుపోయాయో, వాడి మాత్రం అలా ఎందుకు చేయకూడదు?
హ్మ్. హ్మ్.
నిజంగానే వాడు నాకెంతో మేలు చేస్తున్నాడు అని భగవాన్ నవ్వసాగారు.
అది.
నిజంగానే ఎంతో మేలు చేస్తున్నాడు అతను అని భగవాన్ నవ్వసాగారు. అంటే ఏమిటి, ఒకడు పరులు నిందించినంత మాత్రాన, దూషించినంత మాత్రాన, చెడ్డగా ప్రచారం చేసినంత మాత్రాన వారికి ఏదైనా మేలు జరుగుతుందేమో లేండి, నాకు ఏ కీడు జరగదు కదా.
హ్మ్. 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 హ్మ్.
పోని వాళ్ళ ప్రచారాన్ని నా దగ్గరికి వచ్చేవారు రాలేదనుకోండి, నాకు ఇంకా గొడవ ఉండదు, హాయిగా సుఖంగా ఉండేలాగా చేస్తున్నాడు అతను అన్నారు భగవాను అని నవ్వారు.
హ్మ్. అది.
చేత ఎవ్వరూ తన స్వరూపాన్ని తాను ఎరిగిన జ్ఞాని ఎప్పుడూ కూడా పరనిందకి ఏమాత్రము వేదన పొందడు.
హ్మ్.
తాను తానుగా ఉన్నాడు గనక.
హ్మ్.
అది సందేశం అక్కడ.